ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవ సేవకులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, డిసెంబరు పదిహేడు. ఆ దినములైన తర్వాత నేను వారితో చేయబోవు నిబంధన ఇదే, నా ధర్మ విధులను వారి హృదయమునందుంచి వారి మనస్సు మీద వాటిని వ్రాయుదును అని చెప్పిన తర్వాత వారి పాపములను వారి అక్రమములను ఇకను ఎన్నటికి జ్ఞాపకము చేసుకొనను అని ప్రభువు చెప్పుచున్నాడు. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు. ఏడవ నిబంధన. ఈ నిబంధనను దేవుడు విశ్వాసితో చేసెను. ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క బలియాగము ద్వారా పాపము పూర్తిగా తొలగించబడెను. ఆయన నియమములను మన హృదయముల మీద వ్రాయుచున్నాడు. ఒక వ్యక్తి ఎంత అజ్ఞాని అయినను దేవుడు అతనికి దైవిక విషయములను గూర్చిన జ్ఞానమును అనుగ్రహించును. అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యములోనికి నడిపించును. ఆయన తనంతట తానే ఏమీ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబోవు సంగతులను మీకు తెలియచేయును. ఆయన నా వాటిలోనివి తీసుకుని మీకు తెలియజేయును కనుక నన్ను మహిమపరచును. యోహాను సువార్త పదహారో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు. హెబ్రీ గ్రీకు భాషలు రాకపోయినప్పటికీ సామాన్యమైన విశ్వాసము మనము కలిగి ఉండిన యెడల పరిశుద్ధాత్మయే మనకు సమస్తమును బోధించును. మనము దేవునికి లోబడి ఆయన నడుపుదలను ఎరిగిన యెడల పరలోక మర్మములు మనకు వెల్లడియగును. కనుక నీవు ఆకాశములో ఇంద్రధనస్సును చూచినప్పుడు, ఓ ప్రభువా, నీ నిబంధనను నేను నమ్ముచున్నాను, నేను బుద్ధిహీనుడను, నీవు జ్ఞాన సంపన్నుడవు, నేను నీతో కూడా సింహాసనమున నుండవలెనని కోరుచున్నాను, నీ నిబంధనను నెరవేర్చుము అని ప్రార్థించుము. ప్రభు మిమ్మును మీ కుటుంబమును మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.